నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లలుగా నాయన నీ జీవవాక్కులను ధ్యానించడానికి పూనుకుంటుండగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. లేఖనాలలో నుండి ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు మా మనోనేత్రములు తెరువమని మిమ్మల్ని కోరుకుంటూ చెప్పనై ఉంటున్న నన్ను వింటున్న నీ పిల్లలకు నాయన ఆత్మ సహాయాన్ని అనుగ్రహించి బలపరచమని ప్రాధేయపడుతూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి క్రీస్తు పేర పరలోకమందున్న కన్న తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ, మానవ జీవితంలో మనిషిలో ఉండే భావోద్వేగాలు ప్రేమ, కోపం, దయ, జాలి, ఇలా రకరకాల భావోద్వేగాలకు మనం గురవుతుంటాం. అందులో కోపాన్ని గురించి మనం ఆలోచిస్తే కోపం కాస్త ఎక్కువైతే క్రోధంగా మారిపోతుంది. క్రోధం పగ, ప్రతీకారాలను కోరుకుంటుంది. మనకేదైనా నచ్చనిది చేసినప్పుడు మనకు కోపం వస్తే పరలోకమందున్న దేవుని గురించి ఆలోచించగలిగితే ఆయనకు ప్రేమ, ఆయనకు కోపం, ఆయనకు జాలి, దయ ఇవన్నీ ఉన్నాయి. మన కోపమే తీవ్ర రూపాల్లోనికి వెళితే దేవునికి కోపం వస్తే ఇంకేమైనా ఉందా? ఆలోచించండి ఒక్కసారి. శరీరాలలో ఉంటున్న మన కోపమే ప్రమాదకరమైనదైతే ఆత్మగా ఉంటున్న పరలోకమందున్న కన్న తండ్రి క్రోధం అది ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. చాలామంది దేవుడు ప్రేమ కలిగి మాత్రమే ఉంటాడు అనుకుంటుంటారు. నానానికి బొమ్మ బొరుసు ఎలా ఉంటుందో దేవునికి ప్రేమ, కోపం రెండూ ఉన్నవి. ఆ ప్రేమను అర్థం చేసుకుంటున్న మనం ఒకవేళ ఆ ప్రేమను దుర్వినియోగం చేస్తే, ఆ ప్రేమను మనం అర్థం చేసుకోలేకపోతే దేవుని కోపాన్ని కూడా రుచి చూడాల్సి ఉంటుంది. అసలు ఆయన కోపం లేదా ఆయన క్రోధం ఎలా ఉంటుందో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనము చూడగలిగితే సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూడండి. రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరుచును. భూమి మీదుంటున్న రాజుల కోపమే మరణదూత. అందుకే ఒక సామెత కూడా ఉంది, రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కొదవా అని. ఆయనకు కోపం వస్తే మరణదూత, శిక్ష విధిస్తాడు, అవసరమైతే మనల్ని చంపేయమంటాడు. ప్రేమన వారలారా, రాజరికపు వ్యవస్థలో రాజు కోపాలకు బలైపోయిన వారు ఎందరో ఉన్నారు. కొందరిని గురించి మనకు తెలుసు కదా. అందుకే రాజు కోపాన్ని గురించి వ్రాయబడిన మరొక మాట కూడా మనం చూడగలిగితే సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. రాజు కోపము సింహగర్జన వంటిది. సింహ గర్జనకే గుండె జారిపోతుంది. సింహం మన మీదికి దాడి చేస్తే ఇంకేమైనా ఉందా? ప్రాణాలతో బయట పడగలమని మనం అనుకోగలమా ప్రేమన వారిలారా?
లేదు కదా. ఒక రాజు కోపమే అలా ఉంటే దేవుడు కూడా సర్వభూమికి ఆయన రాజై ఉన్నాడు అని మర్చిపోకూడదు ప్రేమన వారలారా. చూడండి, కీర్తనల గ్రంథము నలభై ఏడో అధ్యాయము రెండో వచనంలో వ్రాయబడిన మాట, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజయ్యున్నాడు. రాజుకు కోపం వస్తేనే సింహగర్జన వంటిది మరణదూత అని వ్రాయబడింది. దేవుడు సర్వభూమికి మహారాజు, ఆయనకు కోపం వస్తే ప్రేమన వారలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవునికి కోపం వచ్చింది కనుకనే జల ప్రళయం వచ్చింది ప్రేమన వారలారా. ఎంత తీవ్ర రూపం! దేవునికి కోపం వచ్చింది గనుకనే సొదొమ గొమొర్రాపై అగ్ని గంధకములు కురిశాయి ప్రేమన దేవుని పిల్లలారా. ఒక వర్షంలా అగ్ని గంధకాలు కురిశాయంటే ఆ కోపపు తీవ్రతను మీరు ఆలోచించండి. అందుకే దహించు అగ్ని అయి ఉన్నాడు అని రాయబడింది. జీవము గల దేవుని చేతుల్లో పడుట బహు భయంకరము అని వ్రాయబడింది ప్రేమన వారిలారా. దేవుని కోపాన్ని మనం తట్టుకోలేము. ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఆయన కోపం కూడా అంత తీవ్రమైంది ప్రేమన వారిలారా. మనిషికి కోపం వచ్చినట్లు కాదు సుమా, దేవునికి కోపం వస్తే ప్రేమన వారలారా సింహ గర్జన కంటే బలమైనది ఆయన కోపం. మరి దేవుడు కోపంతో ఉన్నప్పుడు ఆయనను శాంతింపజేసేది ఎవరు? ఆయనను శాంతపరచగలిగేవారు ఎవరు అంటే పరిశుద్ధ గ్రంథంలో జ్ఞానులు ఆ కోపాన్ని శాంతపరచగలరు అని వ్రాయబడింది ప్రేమన వారలారా. జ్ఞానులు ఆ కోపాన్ని శాంతపరచగలరు అంటే జ్ఞానులుగా ఉంటూ దేవుని కోపాన్ని శాంతింపజేయాలి అని ఆలోచించాలి మనం. తండ్రికి కోపం వచ్చిందనుకోండి, తండ్రికి కోపం వచ్చిందనుకోండి, పిల్లల్ని చూడగానే ఆ కోపం తగ్గిపోతుంటుంది. అందుకే భర్త ఇంటికి రాగానే కోపంతో ఉన్నప్పుడు భార్య తెలివిగా ఏం చేస్తుందో తెలుసా? పిల్లల్ని పంపిస్తుంది. ఒకవేళ తనే వెళితే ఆ బయట కోపమంతా తన మీద తీర్చుకుంటాడేమో అని ఇప్పుడు కంటబడటం ఎందుకు అని పిల్లల్నిచ్చి పంపుతుంది. పిల్లల్ని చూడగానే వెంటనే తండ్రి నా పిల్లలు కదా అని ఆ కోప గుణాన్ని శాంతింపజేసుకుంటాడు ప్రియమైన వారలారా. దేవునికి కూడా కోపం కలిగి ఉన్నప్పుడు ఆ కోపం నుండి దేవుణ్ణి మళ్లించగలిగే వారుగా మనం ఉండాలి. ఇది అందరి వల్ల అయ్యే పని కాదు. జ్ఞానులు ఆ కోపాన్ని శాంతింపజేస్తారు అని రాయబడింది.
సమాజాన్ని మీరు చూడండి, రోజు రోజు పాపం పెరుగుతున్నప్పుడు పాపాన్ని సహించుకోలేని దేవుడు కోపాన్ని, క్రోధాన్ని కలిగి ఉంటున్నప్పుడు ఆ క్రోధాన్ని గమనించిన జ్ఞానులైన వారుగా మనం ఏం చేయాలో తెలుసా? ఆయనను శాంతింపజేయవలసిన అవసరత ఉన్నది ప్రియమైన దేవుని పిల్లలారా. అది ఎలానో, ఎలా జ్ఞానులుగా ఉండి ఆయన కోపాన్ని శాంతింపచేయాలో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి కొన్ని సందర్భాలు మనం అందరము కలిసి చూడగలిగితే, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనాన్ని దయచేసి చూడండి. అతడు ప్రభువు కోపపడని ఎడల నేనింకొక మారే మాటలాడెదను, ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయక ఉందుననెను. సొదొమ గొమొర్రా పాపం గొప్పదైపోయింది. దేవుడు నాశనం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని నేను అబ్రహాముకు దాచేదనా అని అబ్రహాముకు తెలియజేశాడు. వెంటనే అబ్రహాము గారికి సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉంటున్న లోతు గారి జ్ఞాపకం వచ్చాడు. లోతుని ఎలాగైనా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఆ సొదొమ పట్టణాల విషయంలో దేవునితో మాట్లాడటానికి నేను తెగిస్తున్నాను అంటున్నాడు ప్రేమన వారలారా. నిజంగా దేవునితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవా, దుమ్ముని, బూడిదను, ధూళి లాంటి వాణ్ణి నేను నేను ఒకసారి మాట్లాడొచ్చా అంటున్నాడు. చెప్పు అబ్రహాము అన్నప్పుడు అక్కడ పది మంది నీతిమంతులు కనబడితే అని నీతిమంతుల ప్రస్తావన తీసుకుని వస్తున్నాడు. దేవుడు పాపులను శిక్షించాలి అనుకుంటున్నాడు. అబ్రహాము గారు దేవుని ముందుకు నీతిమంతుల సంఖ్యను గురించి మాట్లాడుతున్నాడు. యాభై మంది నీతిమంతులుంటే, ఇంకా తక్కువ ఉంటే, పది మంది ఉంటే, నీతిమంతులు అనగానే దేవుడు ఏం చేస్తున్నాడో చూసారా? సరేలే, నా పిల్లలను బట్టి నేను కాయుదును, ఆ పట్టణాన్ని నేను కాచి కాపాడుతాను అంటే దేవుడు తన కోపాన్ని ఎప్పుడు మళ్లించుకునే అవకాశం ఉంది అంటే తన కొరకు బ్రతుకుతున్న తన పిల్లలను ఉద్దేశించి కోపాన్ని శాంతింపజేసుకుంటాడు ప్రేమన వారలారా, తగ్గించుకుంటాడు ప్రేమన వారలారా. అబ్రహాము ఒక జ్ఞానిగా దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, నీతిమంతులను గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు పాపులను బట్టి కోపంగా ఉంటే ఆ కోపాన్ని తగ్గించడానికి నీతిమంతులను గురించి మాట్లాడుతున్నాడు ప్రేమన వారలారా. నిజంగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఈ మాట ఎంత చక్కటి మాట ప్రేమన దేవుని పిల్లలారా, ఎంత చక్కటి మాట.
అలాగే మోషే గారి సందర్భాన్ని కూడా మనం చూడగలిగితే, దయచేసి నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము ఏడో వచనాన్ని దయచేసి చూడండి. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోతపోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలినర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరనెను. దేవుడికి చాలా కోపం వచ్చింది. మోషే వెళ్ళు, నేను అందరినీ చంపేస్తాను, అందరినీ హతము చేస్తాను, నీ వలన నా పిల్లల్ని రప్పించుకుంటాను అన్నాడు. నేను బ్రతికున్నాను సంతోషమే కదా అనుకోలేదు మోషే. వెంటనే దేవుని కోపాన్ని శాంతింపజేయడానికి, దేవుణ్ణి శాంతపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు ఏ మాట మాట్లాడుతున్నాడు చూడండి, పదమూడవ వచనం. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము, జ్ఞాపకము చేసుకొనుము. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. నీతిమంతుల గురించి ప్రస్తావన ఎప్పుడైతే వచ్చిందో దేవుడు వెంటనే వెంటనే సరేలే. చూసారా ప్రియమైన వారలారా, ఒక జ్ఞానిగా మోషే గారు నీతిమంతుల గురించి, వారికి దేవుడు చేసిన ప్రమాణాన్ని గురించి, అదేవిధంగా ఐగుప్తీయులు ఏం మాట్లాడుకుంటారో అన్న విషయాన్ని గురించి ఒకసారి ఆలోచించు తండ్రి అనగానే వెంటనే దేవుడు సరేలే ఆ కీడును రప్పించను అన్నాడు. అంటే ఆ క్రోధము నుంచి దేవుడు శాంతపరిచేటట్లుగా ప్రవర్తిస్తున్నారు అబ్రహాము గారు కానివ్వండి, మోషే గారు కానివ్వండి. అంటే జ్ఞానులు ఏం చేస్తారంటే ఆ కోపాన్ని శాంతపరుస్తారు ప్రియమైన వారలారా. దయచేసి సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూడండి. ఒక చక్కటి మాట వ్రాయబడింది. అపహాసకులు పట్టణమును తల్లడిల్లజేయుదురు, జ్ఞానులు కోపము చల్లార్చెదరు. అపహాసకులు ఆ పట్టణం నాశనమైపోవటానికి కారకులవుతారు. కానీ జ్ఞానులు ఏం చేస్తారో తెలుసా? కోపాన్ని గమనించి దాన్ని చల్లార్చడానికి ప్రయత్నము చేస్తారు. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఈ మాటలు నిజంగా అబ్రహాము ఒక జ్ఞానిగా దేవుణ్ణి శాంతింపజేశాడు. మోషే గారు ఒక జ్ఞానిగా దేవుణ్ణి శాంతపరిచాడు. ప్రియమైన వారలారా, ఇప్పుడు కూడా ఈ కాలంలో ప్రపంచం ఎంత పాపానికి ఒడిగడుతున్నా ఇంకా బ్రతికి ఉంది అంటే కారణం ఎవరో తెలుసా ప్రియమైన వారలారా?
మహనీయుడైన యేసుక్రీస్తు ఆయన భూమి మీద లేడు కదా, పరలోకానికి వెళ్ళిపోయాడు కదా అని మనం అనుకుంటున్నాం. కానీ మనందరి పక్షమున ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రియమైన వారలారా, సంవత్సర సంవత్సరాలు మనకు దొర్లుతూ ఉంటూ ముందుకు వెళుతున్నవి అంటే మహనీయుడైన యేసు క్రీస్తు జ్ఞాపకం చేస్తున్నాడు, తండ్రిని వేడుకుంటున్నాడు, జ్ఞానిగా ఆయన కోపాన్ని శాంతపరుస్తున్నాడు. ప్రియమైన వారలారా, లూకా గారు రాసిన సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని దయచేసి చూడండి. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను. ఈ ఉపమానం మనందరికీ తెలుసు. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టుంది. సరే, ఉంటే ఉండనివ్వండి, ఫలాలు ఇస్తుందేమో అనుకున్నాడు. మూడేండ్ల నుంచి చూస్తున్నాడు, ఫలాలనివ్వట్లేదు. యజమాని వెంటనే తోటమాలిని పిలిచి దీన్ని నరికేసేయ్ అన్నాడు. అప్పుడు తోటమాలి ఎంత చక్కగా వేడుకుంటున్నాడంటే, అయ్యా, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, నిజమే అది కాయలు కాయటం లేదు, దాన్ని చుట్టూ త్రవ్వి నేను ఎరువు వేస్తాను, ఎరువు వేయగానే మరలా అది కాయలు కాస్తుందేమో, దయచేసి ఒక్క సంవత్సరం కూడా ఉండనివ్వవా అని అడిగేసరికి, సరేలే నువ్వేదో చేస్తానంటున్నావు కదా. తోటమాలి విజ్ఞాపన చెయ్యటాన్ని బట్టి విజ్ఞాపన చేయటాన్ని బట్టి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉంచబడింది. ప్రియమైన వారలారా, ఇక్కడ యజమాని ఎవరో కాదు, పరలోకమందున్న దేవుడు. ఆ తోటమాలి ఎవరో కాదు, యేసుక్రీస్తు. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టులా ఎవరున్నారో తెలుసా? మనమే ఉన్నాం ప్రియమైన వారలారా, మనమే ఉన్నాం. దేవుడు కనికరించి సరేలే అని ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆనందాన్నిస్తూ కాపాడుతూ ఏదో ఒక రోజు నాకు ఫలిస్తాడు అని ఆయన కోరుకుంటున్నప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు దొర్లుతున్నా ఆయన ఆశించిన ఫలాలు మన మనలో రాకపోయేసరికి దేవుడికి కోపం వచ్చి తీసేయాలి అనుకుంటున్నాడు. వెంటనే యేసుక్రీస్తు, దేవా తొందరపడొద్దు అయ్యా, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, నేను ఎరువు వేస్తాను అని మనకు వాక్యాన్ని చెప్పించడానికి, మన హృదయాల్ని కదిలించడానికి నేను ప్రయత్నం చేస్తాను అని ఆయన అనడాన్ని బట్టి మనం అందరం బ్రతుకుతున్నాం, కొత్త సంవత్సరంలోనికి వస్తున్నాం. ప్రేమన దేవుని పిల్లలారా, చూడండి దయచేసి, రోమీయులకు రాసిన పత్రికలో వ్రాయబడిన చక్కటి మాట ప్రియమైన వారలారా, ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. శిక్ష విధించువాడు ఎవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడు ఆయనే. మన కొరకు విజ్ఞాపనము చేయువాడు కూడా ఆయనే అని రాయబడింది. చూసారా? దేవుని కోపాన్ని శాంతపరుస్తున్నాడు. నేను ఎరువు వేస్తాను, నేను నా పిల్లల్ని పంపిస్తాను, నీ వాక్కులు తెలియజేస్తాను. పరలోకమందున్న తండ్రికి యేసుక్రీస్తు చెప్పిన మాటలు సమంజసం అనిపిస్తుంది. సరేలే, నా పిల్లలు మారుతారు, వారిని మార్చడానికి వారిని మార్చడానికి ఇదిగో నా సేవకులైన పిల్లలు వారు వెళతారు. సరే, నా కుమారుడైన యేసుక్రీస్తు నన్ను అడుగుతున్నాడు కదా, ఆయన విజ్ఞాపనము స్వీకరించి మనకు ఆయుష్నిస్తున్నాడు ప్రేమన వారిలారా. లేకపోతే ఎప్పుడో ఈ ప్రపంచం నాశనపు లోనికి వెళ్ళిపోయేది. కేవలం యేసుక్రీస్తు ఒక్కడే కాదు, యేసుక్రీస్తు మాటలు వింటున్న మనం, పరలోకపు సంగతులు నేర్చుకుంటున్న మనం, మనం జ్ఞానులుగా చెయ్యవలసిన పని కూడా ఇదే ప్రేమన వారిలారా. మనం కూడా దేవుని కోపానికి బలి కాబోతున్న వారు మన కళ్ళ ముందు కనపడుతున్నారు. ఒకవేళ దేవుని కోపానికి బలైతే కోటాను కోట్ల సంవత్సరాలు నరక కూపంలోనికి వెళతారు. వారు నరక కూపంలోనికి వెళ్ళొద్దు అన్న ఆలోచన ఏమైనా ఉందా మనకి? ఎవరెటు పోతే నాకేంటి, నేను బాగుంటే చాలు అనుకుంటున్నావా? వద్దు ప్రేమన వారలారా. ఇక నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమించమన్న మాటకి అర్థం ఇదేనా? యేసుక్రీస్తు మన కొరకు తాపత్రయపడుతున్నట్లుగా నీవు నీ కళ్ళ ముందుంటున్న సహోదరుల కొరకు తాపత్రయపడవా? ప్రభువా, ఇదిగో సభ పెడుతున్నాం, ఒక్కసారి అవకాశం ఇవ్వవా, నీ మాటలు తెలియజేస్తాం, వాళ్ళు ఫలిస్తారు అని ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రభువా, ఇదిగో నీ మాటలు అందించడానికి ఎంతోమంది నీ సేవకులు వెళుతున్నారు నాయన తండ్రి, ఇదిగో ఎరువు వేస్తారు, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అని నీవు విజ్ఞాపన చేయగలుగుతున్నావా? ఆలోచించండి. లోక జ్ఞానుల వలె మనం కూడా మారిపోయామా? లోక జ్ఞానము వారికై వారు బ్రతకడానికి మాత్రమే ప్రేమన వారలారా. కానీ దేవుని సంగతులు నేర్చుకుంటున్న మనం మనం మన కోసం కాదు ప్రేమన వారలారా.
మనం ఎలా రక్షింపబడుతున్నామో మరి కొద్దిమందిని రక్షించుకోవడానికి ఆరాటపడుతుండాలి ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చింది రక్షణ కొరకే. పరలోకంలోనికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేస్తున్నది మన కొరకే. పరిశుద్ధాత్ముడు కూడా ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మన తరపున ఆయనకు విజ్ఞాపన చేస్తున్నాడు ప్రియమైన వారలారా. మనకేం అవసరమో మనకే తెలియని స్థితిలో ఉన్నప్పుడు, అలాంటప్పుడు మనం ఏం చేయగలుగుతున్నాం? ఈ సమాజాన్ని మార్చడానికి తండ్రిని గోజాడగలిగే వారుగా ఉన్నామా? మన కుటుంబాన్ని దేవుని సన్నిధిలో నిలబెట్టుకుని సమాజం కొరకు అందరూ రక్షణలోనికి రావాలి అని ఉపవాస ప్రార్థనలో ఏమైనా గడుపుతున్నావా? ఒక్కసారి ఆలోచించండి. మరో వ్యక్తి మారడానికి మనం ఏం చేయగలుగుతున్నాం ప్రియమైన వారలారా? మన కష్టాన్ని ఏమైనా ఇవ్వగలుగుతున్నావా? దేవుని వాక్యాన్ని చెబుతున్నప్పుడు ఆలోచించండి. వాక్యం చెప్పేవారి కొరకు తండ్రి ఇదిగో అనుకూలమైన సమయాన్ని అనుగ్రహించు అని ఏమైనా ప్రార్థన చేయగలుగుతున్నావా? ఎప్పుడు మన అవసరాలు దేవుడు తీర్చాలన్న కోరికలతోనే ఉంటున్నాం, కానీ అందరూ రక్షింపబడాలి అనే దేవుని ఆలోచన మనకెందుకు రావటం లేదు ప్రియమైన వారలారా? దయచేసి ఆలోచించండి. ఈ మాటలు కూడా మీ ముందుకు తీసుకుని రావటానికి అనేకుల కష్టం, పేదవారి కష్టం, ఇదిగో అనేకులకు వాక్యాన్ని వినిపించడానికి వీటిని ఉపయోగించండి అని వారి దాతృత్వం వల్ల ఈరోజు వాక్యం వెళుతుంది ప్రియమైన వారిలారా. మనం చేయగలిగేది చేస్తూ, తండ్రి ఇదిగో నీ కోపాన్ని తగ్గించుకో నాయనా, మేము కష్టపడతాం, మేము సరిచేస్తామని యేసుక్రీస్తు పాత్రని ఈరోజు భూమి మీద మనం పోషించగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తును నమ్మిన మనం క్రీస్తులానే బ్రతకాలి కదా ప్రియమైన వారిలారా. మూడేండ్ల నుంచి చూస్తున్నాడు, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నప్పుడు దేవుడికి ఎంత కోపం రావాలి ఈరోజు మానవాళిని బట్టి. వాయిదాలు వాయిదాలు, మారమంటే వాయిదాలు. ఈస్టర్ రావాలి, డిసెంబర్ రావాలి, కొత్త సంవత్సరం రావాలి. ఎన్ని వాయిదాలు వేస్తున్నాం. వాయిదా వేసిన ప్రతిసారి దేవుడికి ఎంత కోపం రావాలి. వెంటనే ఇదిగో యేసుక్రీస్తు ఉంచండి నాయనా, ఉంచండి నాయనా అంటున్నాడు, సరేలే అంటున్నాడు. మనము కూడా సమాజాన్ని దేవుని వైపుకు మళ్లించడానికి కష్టపడుతూ ఆయనను గోజాడుతూ ఈలోపు ఉగ్రత రాకుండా రాకుండా దేవుణ్ణి శాంతపరచవలసిన అవసరత ఎంతైనా ఉన్నది ప్రేమన దేవుని పిల్లలారా. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలను దయచేసి చూడండి. యేసుక్రీస్తును ధరించుకున్న వారముగా ఆయనను ధరించుకొని ఆయనలాగే మనం ఉండాలి కదా. యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళినా మన గురించే ఆలోచిస్తున్నప్పుడు, ఈ సమాజంలో మన కళ్ళ ముందు దేవుని పిల్లలు కనపడుతున్నప్పుడు వారిని గురించి మనం ఎందుకు ఆలోచించటం లేదు?
పరలోకానికి యేసుక్రీస్తు వెళ్ళిపోయాడు, ఇప్పుడు నేను హ్యాపీగా ఆనందంగా ఉంటాను, నాకు సంబంధం లేదనుకోవటం లేదు. కళ్ళ ముందు లేకపోయినా మన గురించి ఆలోచిస్తున్నప్పుడు కళ్ళ ముందున్న నీ సహోదరుడు నాశనానికి వెళ్ళిపోతున్నాడు, కాపాడుకోవాలన్న తాపత్రయం ఎందుకు లేదు ప్రియమైన వారిలారా? అలాగైతే మనం నీతిమంతులుగా ఉండాలి, నీతిమంతుల సంఖ్యను పెంచుతుండాలి. అనేకులు నీతిమంతులుగా మారుస్తుంటే నీతిమంతులను బట్టి దేవుడు పట్టణాలను కాపాడతాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ నీతిమంతులుగా చెయ్యాలి అంటే వాక్యం వెళ్ళాలి. వాక్యం విని మనిషి యేసుక్రీస్తు రక్తంలో కడగబడితే నీతిమంతుడు అవుతాడు. అంటే అనేకులను పాపములో నుంచి నీతిమంతులుగా తీర్చబడితే ఇదిగో దేవుని కోపం తగ్గించబడుతుంది ప్రియమైన వారిలారా. కాబట్టి ఒక్కసారి ఈ మాటలను మీ హృదయంలో పెట్టండి. మనం కూడా జ్ఞానుల వలె ఉండాలి. అబ్రహాము ఎలా ఉన్నాడో, మోషే గారు ఎలా ఉన్నాడో, మన స్వరక్షకుడైన యేసుక్రీస్తు ఎలా ఉన్నాడో, మనం కూడా మన సహోదరులను కాపాడుకోవడానికి దేవుని కోపాన్ని శాంతపరిచేయగలిగే వారిలా మనం ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మన మీద బాధ్యత ఉన్నదని ఎరిగి జ్ఞానులలా మనం ప్రవర్తించడానికి సిద్ధపడదాం. ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి పరిశుద్ధుడా, విలువైన నీ మాటలతో నాయనా మమ్మల్ని అందరినీ ఆకర్షించావు. తండ్రి, మేమేం చేయాలో మాకు బోధపడింది. తండ్రి, కేవలం అనుకుని విడిచిపెట్టకుండా నాయన కార్యక్రమాల కొరకు నాయన మమ్మల్ని ఆయత్తపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. శాశ్వత ప్రేమ ఈ కార్యక్రమాలను నాయన అనేకులకు దీవెనకరంగా జరిగించండి. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ బిడ్డల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకున్నామని కోరుకుంటాం. తండ్రి, వారి ఇబ్బందులలో, వారి కష్టాలలో, కన్నీళ్లలో నీ సహాయాన్ని అనుగ్రహించండి. యవనస్తులను నాయన, కుటుంబాలను నాయన, ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను నాయన, వృద్ధులను నాయన, తండ్రి దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలు, మానసికమైన వేదనలతో కృంగిపోతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, దుష్టుడి హస్తాలలో నుంచి నాయన నీ వాక్యపు వెలుగులోనికి తీసుకుని వచ్చి నాయన తండ్రి బలపరిచి స్థిరపరచమని మిమ్మల్ని ప్రాధేయపడుతూ బ్రతిమలాడుతూ ఈ మాటలు మా హృదయంలో నాయన వృద్ధి కలిగించమని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.